ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలో కన్యారాశి వారికి నమ్మలేని రాజయోగం. రాబోయే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు జరగబోయే ముఖ్యమైన మార్పులు. ఈ వీడియోని చూడకపోతే మీరు దురదృష్టవంతులే. ఆగస్టు నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని పిలుస్తారు. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ విధమైన జీవితాన్ని అయితే కోరుకుని ఉన్నారో అటువంటి జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. ఎప్పుడూ కూడా మీ జీవితంలో కష్టాలే పడి ఉండి మీరు ఏ విధమైన జీవితం మాకు కావాలి, ఇలా ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో అటువంటి జీవితాన్ని అయితే మూడు రోజుల్లో మీరు తప్పకుండా చూస్తారు. మీకు అంతా కూడా అద్భుతమైన జీవితం కలిసి రాబోతోంది. ఉద్యోగంలో అలసట పెరగకుండా ముందుగా చూసుకోవాలి. వ్యాపారంలో మంచి చక్కటి లాభాలు ఉన్నాయి. సందర్భానుసారంగా ముందుకు సాగండి. కీలకమైన సందర్భాల్లో పెద్దలు చెప్పే అనుభవ సూత్రాలు అమృత గుళికల్లాగా పనిచేస్తాయి. గణపతి ధ్యానం మేలైన ఫలితాలను అందిస్తుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన ఫలితాలు కూడా ఉంటాయి. అధిక లాభాలు గడిస్తారు. ఆర్థికంగా లాభం ఉంటుంది. ఉద్యోగంలో ప్రతిష్టంభన ఏర్పడిన మీ ప్రయత్నం సఫలం అవుతుంది. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి.
ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు తప్పకుండానే చూస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోతే కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు కూడా మీరు కోర్టు విషయాల్లో కానీ ఇతరితర సమస్యలతో కానీ బాధలు పడుతున్నట్లయితే ఈ సమయంలో మీకు వాటి నుండి పూర్తి విముక్తి కలుగుతుంది. కెరియర్లో ప్రమోషన్లు, జీతాలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా ఆదాయం పెరిగి లాభాలు పొందుతారు. కానీ అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటే మేలు. వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే నిపుణుల యొక్క సలహాలు తీసుకోవడం చాలా మంచిది. ఉద్యోగులకు పదోన్నతులు, జీతంలో పెరుగుదల ఉండే అవకాశం కూడా కనిపిస్తోంది. వ్యాపారస్తులకు అదృష్టవంతమైన అవకాశాలు వస్తాయి. ఇది ప్రయాణాలను కూడా పెంచుతుంది. నిపుణుల సలహాలు అనుసరించి వ్యాపార నిర్ణయాలు తీసుకోవడం ప్రయోజనకరం. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మీకు చాలా ఆర్థిక పరంగా బలమైనటువంటి సమయంగా చెప్పాలి. అనవసరమైన ఖర్చులను మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఆర్థికపరమైన లావాదేవీలకు కూడా ఈ సమయంలో దూరంగా ఉంటే మేలు. అక్టోబర్, నవంబర్ నెలల్లో వీరికి మంచి ఆదాయం అనేది కనిపిస్తుంది. ఈ ఏడాది ఈ కన్యారాశి జాతకులకు పితృవర్గం సహాయంతో ప్రణాళికలన్నీ కూడా సఫలమవుతాయి. వారసత్వ తగాదాలు కూడా ఇప్పటి వరకు ఏవైతే మీరు పడి ఉన్నారో అటువంటి వారసత్వ తగాదాలన్నింటి నుండి కూడా మీకు మంచి ఫలితం అయితే ఈ సమయంలో దక్కబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కన్యారాశి జాతకులకు ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ సమయం వీరికి అనుకున్న పనులన్నీ కూడా నిదానంగా పూర్తి అవుతాయి. కానీ అందుకు తగ్గట్లుగా అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. వ్యాపారంలో లాభాలు ఆశాజనకంగా కలుగుతాయి. ఆర్థికపరమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించడం ఉత్తమం. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలు తప్పకుండా సానుకూలమైన స్పందన అయితే ఉంటుంది. ఆరోగ్యానికి లోటు అనేదే ఉండదు. విద్యార్థులు తేలిగ్గా విజయాలు అనేవి సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉంటాయి. తరచుగా ఆదిత్య హృదయం పఠించడం వలన అనేకమైనటువంటి విధాలుగా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టే పరి పక్షంలో ఏడాది అంతా కూడా చాలా వరకు సానుకూలంగా సాగిపోతుంది. ఈ సమయం ఆర్థికపరమైన లావాదేవీలు అనేవి మీరు అసలు పెట్టుకోవద్దు. డబ్బు ఇవ్వడం, తీసుకోవడం వంటి వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. ఈ సమయంలో ఆదాయం అనేది విశేషంగా వృద్ధి చెందుతుంది. పట్టిందల్లా కూడా బంగారమే అన్నట్లుగా మీ జీవితం అయితే మారిపోతుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడం చాలా ఉత్తమమైన పని. పెట్టుబడులు, మదుపులు అంచనాలను మించి లాభాలు అయితే కురిపిస్తాయండి. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలకు కూడా అవకాశం అనేది ఉంటుంది. విదేశీయానానికి కూడా అవకాశం అనేది కనిపిస్తుంది. శనికి అత్యంత ప్రీతికరమైన శివార్చనను తరచుగా చేయడం వలన ఈ రాశి వారికి ప్రతి ప్రయత్నము కూడా నెరవేరుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యా రాశి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు అందరిలాగా కాదు, చాలా వింతైనటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎందుకంటే కన్యా రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కూడా చాలా అదుపు ఆజ్ఞలు అనేవి అధికంగానే ఉంటాయి. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇతరులు వీరిని ఏ విధంగా అనుకుంటున్నారు, వీరి గురించి ఏమనుకుంటున్నారు అనేటట్లు అటువంటి స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావం కూడా కలవారుగా ఉంటారు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉండును. పెద్ద పెద్ద కార్యక్రమములందు స్వయంగా వీరు ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. వీరు నడివయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించిన, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తునెత్తుకొని చిరకాలము కూడా బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోట అలా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.